V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మీరు ఎలా అయితే డైరెక్టర్ అవ్వాలనుకున్నారో వేణు ఉడుగుల గారు కూడా అలాగే చాలా కష్టాలు పడి డైరెక్టర్ అయ్యి తన సెన్సిబిలిటీస్తో ఈరోజు చాలా పెద్ద డైరెక్టర్ అయ్యారు.
యాహ్!
అలాంటి ఒక డైరెక్టర్ దగ్గరికి వచ్చి మీ దగ్గర ఉన్న ఆ పాయింట్ చెప్తున్నప్పుడు భయం అయిపోలేదా? అంటే ఏమన్నా తీసేసుకుంటారో, ఏమన్నా వాడుకుంటారో, ఇలాంటి భయాలు కానీ ఇప్పుడు ఏమనిపించలేదా?
లేదు లేదు.
హ్మ్.
అనిపియలేదు. అంటే ఎందుకో నాకు అన్నని చూస్తే నా ఊరు లెక్క అనిపించింది. అరే! మనకు అన్నకు షేర్ చేసుకోవచ్చు అనిపించింది.
హ్మ్.
టక్కున ఫోన్ చేసినా ఎమ్మటే పాయింట్ చెప్పిన అంతే.
హ్మ్.
అన్నకు నచ్చింది. అన్న కూడా అదే నచ్చింది రారా అన్నాడు ఎమ్మటే.
హ్మ్.
తెలిసిపోతది సార్ మనుషుల్ని బట్టి.
ఆయన ఆ విలువలు ఉన్న మనిషి.
సినిమాలను బట్టి.
హ్మ్.
అంతకుముందు విరాటపురం కానీ, విరాటపురం రిలీజ్ అయినాక ఇది జరిగింది.
హ్మ్.
మన నీది నాది ఒకే కథ.
హ్మ్.
సార్ అట్లాంటి మనిషి మరి ఇట్లాంటి పనులు ఎట్లా చేస్తారు? చేయరు కదా సార్.
మీ అదృష్టం ఏందో తెలుసా?
ఆ!
ఇండస్ట్రీలో ఎలాంటి మనిషిని పట్టుకోవాలో అలాంటి మనిషినే పట్టుకున్నారు.
ఆ! అవును సార్.
కాబట్టి ఈరోజు మీ సీడ్ ఏదైతే ఆ Raju Weds Rambai అనే మీ ఆలోచన ఈరోజు మహావృక్షం అయిపోయింది.
యాహ్! సార్. అవును. అవును.
మీరు ఏ మాత్రం కాస్త రాంగ్ పర్సన్ వేరే పర్సన్ పట్టుకొని ఉన్నా ఈరోజు ఏమైపోయేదో తెలియదు.
అవును. అవునవును. అదే నేను షెడ్డుకు పోయేటోడిని సార్. షెడ్డుకు పోయేటోడిని.
షెడ్యూ వేయాలి.
షెడ్డుకు పోయేటోడిని.
అండ్ మూవీలో చాలా సన్నివేశాలు చూస్తే ఊర్లో మన చుట్టూ జరిగినట్టు అనిపిస్తాయి అనమాట.
హ్మ్.
ముఖ్యంగా అంటే సరదాగా తీసిన సీనే, ఆ ఫోన్లో అన్ని ఫోల్డర్లు దాటి ఆ వీడియోలో ఫోల్డర్ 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 వెళ్ళి దాచిపెట్టడం మీ ఊర్లో నిజంగా జరిగింది ఇది?
హ్మ్. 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 ఇప్పుడు మీకు జరుగుతది కదా సార్.
అందరి దగ్గర జరుగుతాయి.
అదే అదే అందరికి తలగాలని చెప్పి అది పెట్టుకున్నా.
హ్మ్.
ఎందుకంటే అదొక నాస్టాలజీ ఫీలింగ్.
హ్మ్.
దాన్ని మర్చిపోయినాము. ఆ కార్బన్ సెల్లులు అయన్నీ.
హ్మ్.
సో, ఇయ్యే కదా మనకి బ్యూటీ. ఒకసారి ఇయన్నీ గుర్తు చేద్దాం అని చెప్పేసి రాసుకున్నది సార్ అది.
వేణు ఉడుగుల గారి విషయానికి వస్తే నిన్న సక్సెస్ మీట్లో సార్ మాట్లాడుతూ ఊరి నుంచి బయలుదేరేటప్పుడు ఫోన్ చేశాడు, హైదరాబాద్కి వచ్చినాక ఫోన్ చేశాడు, అన్నా రావచ్చా, రా సాయిలు అని చెప్పాను.
ఆ! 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 ఆ!
ఆఫీస్ ముందుకొచ్చి ఫోన్ చేశాడు, రా సాయిలు అని చెప్పాను. రిసెప్షన్ దగ్గరికి వచ్చి ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి సార్ చెప్తూ మీ గురించి చెప్తూ ఏడ్చేశారు సారు.
యాహ్! ఆ!
మీరు వెనక్కి వెళ్ళి ఏడ్చేస్తా ఉన్నారు.
ఆ!
అసలు ఎందుకు అన్నిసార్లు అడిగారు? అంతకుముందు ఎన్ని రిజెక్షన్స్ ఫేస్ చేశారు?
గేటు బయట కూడా ఎదురు చూసుకుంటూ, ఎదురు చూసుకుంటూ ఒక కారొత్తే, ఆ కార్‌లో ఒక మనిషి వత్తే మనకు కావాల్సిన మనిషి వస్తాడని చెప్పి ఎదురు చూసి, ఎదురు చూస్తున్న రోజులున్నాయి సార్.
హ్మ్.
అంటే ఒక లిఫ్ట్ ఎక్కి ఆ నంబర్ ఆ లిఫ్ట్‌లో నంబర్, ఆ ఫ్లోర్ నంబర్ కొట్టి దానికి పోవటం కూడా చాలా పెద్ద టాస్క్ సార్ అది.
హ్మ్.
అట్లాంటి దాంట్లో నేను అట్లనే ఉన్నా సార్. ప్రతిసారి భయపెట్టేటోళ్ళు.
హ్మ్.
ఏ అట్ల ఇట్లా వస్తావు, ఇట్లా రావద్దు కదా! వెళ్ళు వెళ్ళు అని చెప్పేటోళ్ళు. ఎందుకు వస్తాను, ఎన్నిసార్లు చెప్పాలా అంటే అంత దాంట్లో నుంచి ఇక్కడ కూడా ఇంతేనేమో అనుకున్నా సార్.
సార్ దగ్గర కూడా.
అన్న కూడా ఇట్లనే రావాలనేమో, ఇట్లనే అంటే అనిపించింది సార్.
హ్మ్.
ఇక ఇట్లనే నాకు అదే ఫస్ట్ నుంచి నాకు అదే అలవాటైంది.
హ్మ్.
కొంచెం భయపడుకుంటా పోవటం, భయపడుకుంటా అడగటం, భయపడుకుంటా మాట్లాడడం. సో అన్నకాడ కూడా అట్లనే చేసిన. కానీ అన్న వేరే మనిషి, అందరి లెక్క మనిషి కాదు.
హ్మ్.
సో అన్న
వేణుగారి దగ్గరికి రాకముందు ఈ కథని ఇంకెవరి దగ్గరికైనా తీసుకెళ్లారా?
చెప్పండి సార్.
పేర్లు చెప్పొచ్చా?
అయ్యి వద్దులే సార్, వద్దులే సార్.
పేర్లు. సో, ప్రొడక్షన్ హౌస్‌ల చుట్టూ తిరిగారు.
తిరిగాను సార్. 2018 నుంచి తిరిగాను. 16, 17 రాసుకుంటే
హ్మ్.
18 నుంచి స్టార్ట్ చేసిన.
హ్మ్.
ఇక చిన్న చిన్న ప్రొడక్షన్లు ఉన్నాయి, టీవీ ఛానల్, యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి కొన్ని కొన్ని, వాళ్ళ కాడికి పోయేటోని, వాళ్ళు సినిమాలు చేస్తారనేటోళ్ళు, ఆడికి పోయేటోని, తిరిగేటోని.
హ్మ్. హ్మ్.
ఇక అట్లా ఆడ కూడా అది లేదు, ఇది లేదు, అది లేదు, ఇది లేదు అనేటోళ్ళు. కొంతమంది క్లైమాక్స్ భయపడిపోయేటోళ్ళు, అమ్మ ఈ క్లైమాక్స్ ఏంది ఇట్లుందని అంటే, లేదు సార్ ఇదే నేను రాసుకున్నది, ఇదే మంచిగా ఉంటుంది సార్ అని చెప్పేటోని.
హ్మ్. హ్మ్.
సో అట్లా రిజెక్షన్స్ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి.
ఎప్పుడు బాధేయలేదా?
బొచ్చెడు సార్లు బాధ అనిపించింది సార్, మస్తు బాధ అనిపించింది. అవి ఏమో నా లెక్కనే అందరూ ఉంటారు సార్, అంతే. నాదేం స్పెషల్ ఏం కాదు, అందరికీ ఇదే సార్ సినిమా ఉంది అందరికీ.
హ్మ్.
పిల్లలు, పిల్లలు, కష్టాలు, రిజెక్షన్స్, ఏమో ఇక మన ఆశ ఇక అది, మన ఆశ అవన్నీ వదిలిపెట్టుకొని అవన్నీ పక్కన పెట్టుకొని దీని ఒక్కదాని కోసం ఇన్ని.
మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలని ఫిక్స్ అయిన తర్వాత కాస్త బ్యాక్‌గ్రౌండ్ వర్క్ చేశాను మీ గురించి.
యా.
అయితే నాకు తెలిసిందేంటంటే, ఇన్నేళ్ల సినీ ప్రయాణంలో సాయిలు ఏడ్చింది అవకాశాలు లేక కాదు, అన్నం లేక కాదు, ఆకలితో కాదు, చుట్టూ ఉండే మనుషుల వల్ల ఏడ్చాడు. అంటే ఒక ఊరి నేపథ్యం నుంచి వచ్చి, ఒక మట్టి మనిషి ఎలా ఉంటాడో తను స్వతహాగా అలాగే ఉన్నాడు చాలా దగ్గరలా. కానీ ఈ సినిమా ఇండస్ట్రీలో ఉండే ఆ టెర్మినాలజీ కానీ, ఆ వర్డింగ్స్ కానీ, వాళ్ళు మాట్లాడే మాటలు కానీ, వాళ్ళు చూసే చిన్న చూపులు కానీ, దీనివల్లే సాయిలు చాలాసార్లు బాధపడ్డారని మీ చుట్టూ తిరిగిన వాళ్ళే చెప్పారు. నిజమా?
అంటే నాకు బేసిక్గా సార్ కమ్యూనికేషన్ స్కిల్స్ అంత ఉండవు సార్. మీరు చెప్తారనుకో, నాకు నచ్చితే, నా మైండ్ సెట్ నచ్చితే నేను ఉంటా. కానీ కొంచెం ఎట్లంటే కొంచెం ఫాస్ట్ ఉంటారు సార్. మీకు ఎట్లా చెప్పాలా, ఫాస్ట్ ఉంటారు వాళ్ళు ఒక దాని మీద అది ఇది, నాకు ఒక దాని మీద నాకు అంత ఉండబుద్ధి కాదు.
హ్మ్.
అప్పుడు వాళ్ళు ఏమనుకున్నారు అంటే వాళ్ళు నన్ను రిజెక్ట్ చేసేది.
హ్మ్.
సో నేను అది వాళ్ళని అందుకోలేకపోయేటోడిని, వాళ్ళతో అది మాట్లాడలేకపోయాను. ఇంగ్లీష్ కానీ లేకపోతే ఇంకేదో కానీ వాళ్ళ వాళ్ళ ఉంటే సార్ ఏదో సాఫ్ట్వేర్ భాష ఉంటుంది సార్ ఒకటి, ఆ కైండ్ ఆఫ్ మాట్లాడతారు వీళ్ళంతా.
హ్మ్. హ్మ్.
అంటే అట్లా తప్పని కాదు అది, నాకు అది పడక నేను కొంచెం అంటే బాధపడేటోడిని, అంటే నాకు అది రాక.
హ్మ్.
సో వాళ్ళది వాళ్ళకు ఉంటుంది సార్, ఎందుకంటే అందరూ మన టైప్ రారు కదా సార్.
అవును.
సో అట్లా అరే అమ్మా మనకేమో రాదు, ట్రై చేసిన మనకు అట్లాంటివి రావు, సరే ఎందుకులే అని చెప్పి ఆడి బంద్ చేసేటోడిని, వాళ్ళకి ఆడికి పోవటం, ఒక్కనే ఉండి రాసుకునేది, సినిమాలు చూసేది పోయి.
హ్మ్. అంటే ఈ విషయంలో నాకు ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. కరెక్ట్ అంటే రాంగ్ అయితే కరెక్ట్ చేయండి.
చెప్పండి చెప్పండి సార్, చెప్పండి సార్.
ఒక 2 రూములు కూడా మారిపోయారంట అక్కడ ఉండలేక, దీనివల్లే అలాంటి మనుషుల మధ్య ఉండలేక. నిజమేనా? చేంజ్ అయ్యారా రూమ్స్?
చేంజ్ అయ్యాను సార్.
చేంజ్ అయ్యారు.
అంటే సార్ ఒకటి సార్, అంటే ఆ మనిషిని తప్పు పట్టడం కాదు కానీ నా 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 నాదేంటంటే షూర్ షాట్ ఉండాలి సార్ మనిషి.
హ్మ్.
నీకు ఏదనిపిస్తే అది మాట్లాడాలా, నీకు ఏది అనిపిస్తే అది మాట్లాడాలి. కానీ లోపల పెట్టుకుని అవి ఉంటాయి కదా, అది నాకు నేను ఉండలేను, అవతల నాకు చూపిస్తే అది నేను భరించలేను.
హ్మ్.
సో చలో ఓకే అని చెప్పి బయటకు వచ్చేసాను అంతే.
అండ్ కాస్త మళ్ళీ మన సినిమా విషయానికొస్తే, సినిమా రిలీజ్ అయ్యి ఇప్పుడు బాగా సూపర్ హిట్ అయిపోతుంది. కలెక్షన్ ఇంకా బాగుంది. ఈ నేపథ్యంలో ఓ స్టార్ హీరోయిన్, చాలా పెద్ద హీరోయిన్ ఫోను చేసి మీ టీమ్‌ని రమ్మని చెప్పారంట. ఎవరా heroine?
Yeah sir, Vijayashanti madam sir.
మేడమే phone చేసారా?
మన టీంకు చెప్పారట ఈటీవీ సో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్దామని చెప్పేసి అన్నారు సార్.
ఆ! హ్మ్. హ్మ్. ఎళ్తున్నారా?
పోతున్నా సార్.
ఇష్టమా విజయశాంతి మేడం అంటే?
సార్ ఎందుకు ఇష్టం ఉండదు సార్ మేడం అంటే.
ఏ ఏ సినిమాలు చూసారు మేడంయి?
మేడం చిన్నప్పుడు చిరంజీవి సార్ మేడాన్ని కుప్పలు కుప్పలు కదా సార్ ఇక మొత్తం యముడికి మొగుడు అవన్నీ ఉండే కదా సార్.
హ్మ్. హ్మ్.
అదంతా ఆ మేడం వర్షం పాట ఉంటుంది ఒకటి చిరంజీవి సార్, అవి అన్నీ కదా సార్ చెప్పలేను, ఒకటి రెండు కాదని.
హ్మ్.
మళ్ళీ ఒసే రాములమ్మ సింగ్ అవి కూడా సూపర్, అవి మస్తు ఉంటాయి సార్.
హ్మ్. ఇన్నేళ్ల ప్రయాణం తర్వాత సాయిలు 'Raju Weds Rambai' సినిమాతో సంపాదించింది ఏంటి? ఆస్తా? గౌరవమా? నమ్మకమా? ఏంటి?
నేను కొంచెం మనుషుల్ని సంపాదించుకున్నా సార్.
మనుషుల్ని సంపాదించు.
యా, నాకు అంటే సార్ నా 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 చుట్టూ నా నా లెక్కనే ఉండేటోళ్ళు అంటే నాకు ఇష్టం.
ఏం ఆన్సర్ ఇచ్చారు? హ్మ్.
సో వాళ్ళు ఉన్నారు ఇప్పుడు నా చుట్టూ వాళ్ళే ఉన్నారు, ముఖం మీద కాదు. నన్ను ఒక పిల్లగాని లెక్క రక్షించుకుంటారు, నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు ఉన్నారు, మస్తు ఉన్నారు, మనుషులు ఉన్నారు నాకు. నేను బాధపడితే చూడలేరు.
హ్మ్.
సో అది చాలా రుణపడి ఉంటా వాళ్ళకి.
అండ్ అంటే ఈ నేపథ్యంలోనే నాకో విషయం తెలిసింది. మ్యూజిక్ డైరెక్టర్ చక్రి గారు.
అవునవును.
ఆయనంటే ఆయన చనిపోయి చాలా సంవత్సరాలు అవుతుంది గానీ, ఇప్పటికీ ఆయన మ్యూజిక్ గాని, ఆయన గాని చాలా మందికి అలాగే అంతే ఇష్టం. గుండెల్లో పెట్టేసుకున్నారు. ఆయనతో మీకో ప్రయాణం ఉందని తెలిసింది.
యా
ఏంది చెప్తారా చక్రి గారితో?
యా సార్, అది మైబాద్ సార్. మైబాద్ మాకు కేంద్రం ఇక.
హ్మ్.
మాకు ఎటు పోయినా సినిమాలు గినిమాలు కానీ మొత్తం మైబాదే.
హ్మ్.
సో అప్పుడు మా చుట్టాలు ఇప్పుడు మా మామ వాళ్ళ ఏమంటారు, మా ఇంకొక ఆయన అన్న ఉంటాడు, వాళ్ళది కంబాలపల్లి. వాళ్ళ చుట్టం ఈయన మన చక్రి సార్, ఇద్దరు దోస్తులు.
హ్మ్.
సో నేనేమంటే నాకు అప్పుడు 2013లోనే ఇంట్రెస్ట్ ఉండి ఇక అప్పుడు ఎట్లుండే అంటే ఎప్పుడు అయిపోద్దిరా చదువు అమ్మ అనిపించేది.
హ్మ్.
చదువు ఎప్పుడు అయిపోవాలా, నేను ఎప్పుడు పెద్దోని కావాలా, నాకు ఎప్పుడు 25, అప్పుడు 22కి అయిపోతుంది, 25 సంవత్సరాలు ఎప్పుడు కావాలా అని అట్లా తహతహలాడేటోడిని. సినిమాలో పోవాలా, సినిమా తీయాలనుకునేటోడిని.
హ్మ్.
సో ఆ ప్రాసెస్నే బీటెక్ అవుతూ ఉంటేనే నేను మా మామ వాళ్ళ తోటి చక్రి సారు ఇలా పలానోళ్ళ చుట్టం ఇట్లా సంగతి అని తెలుసుకొని చక్రి సార్ తోటి లైన్లో కలపడానికి ట్రై చేసేది.
హ్మ్.
అట్లా ఆ 2013 మొత్తం అయిపోయినాక 2014కి సార్ కాడికి పోయినా, కలిసిన మస్తు రిసీవ్ చేసుకున్నాడు మంచిగా. అరే మంచిగా ఉన్నావు భయ్ నువ్వు, కథలు ఏం రాసినావు అది అని అంటే, అప్పుడు మనకు తెలిసి తెలియని ఒక నాలుగు తోటి రాసిన కథలు ఉంటాయి. అంటే తెలిసి తెలియని కాదు కానీ అప్పుడు ఒక మైండ్ సెట్ ఉంటుంది కదా, ఆ ఏజ్కి తగ్గ మైండ్ సెట్, ఆ ఏజ్కి తగ్గ కథలు, అప్పటి ఆ టైంకి నడిచే కథలు అట్లా రాసుకొని చెప్తా అంటే బాగున్నాయి. అప్పుడే ఎంకరేజ్ చేసేది, మంచిగా ఉన్నాయి కోసం చెప్పి నన్ను తిప్పేటోడు. ఆ కార్లు ఎక్కించుకొని రారా అని చెప్పి అటు ఇటు తిప్పించుకునేటోడు.
అవునా?
మంచి మస్తు ఉండేది. ఆ ఎర్ర బస్సు ఉండేది ఒక దాసరి నారాయణ గారి సినిమా.
అవును.
అప్పుడు నాకు బాగా గుర్తు. ఆ ప్రెస్ మీట్ పోయి వచ్చి నన్ను చూసి నేను ఎదురు చూస్తుంటే రాబోసు అని చెప్పి పైకి తీసుకుపోయి కూర్చోబెట్టుకొని మాట్లాడి అన్నం పెడితే తిన్నా. నువ్వు చేద్దులే బోసు, నేను చెప్తా, ఏమన్నా సినిమా నేను చేసే పని చేసే సినిమాలకి ఏమైనా ఉంటే చెప్తా బోసు అని చెప్పిండు. సో అది ఇంకా తర్వాత సార్ ఏమంటే
అంటే మీడియాలో అంటే చాలా దగ్గర వారికి తెలిసిన వాళ్ళకి మాత్రమే చెప్తారు. చక్రి గారి ఆఫీస్లో భోజనం పెళ్లి భోజనం ప్రతిరోజు అని చెప్పి చెప్తారనమాట. అంటే ఆ స్థాయిలో పెడతారు అని చెప్పేసి. సో అలాగే చూసుకున్నారు.
తక్కువ సార్ మన ఆయనతోటి సార్తోని 14 నవంబర్ పోయినా, అక్టోబర్ పోయినా, నవంబర్ మొత్తం ఆయన కోసం తిరిగిన, ఆయన దోస్తానం కావటానికే తిరిగేది రోజు. ఎట్లా వాళ్ళ రిలేటివ్ అని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ సంథింగ్ రిలేటివ్ అని తెలుసు కానీ ఆడి దాకా రావడానికి ఆయనతో మంచి అనిపించుకోవడానికి టైం పట్టింది నాకు. నెల రోజులు టైం పట్టింది. అంటే నా వర్క్ కానీ అదంతా చూసి. ఆ తర్వాత ఒక నెల రోజులు మంచిగా చూసుకున్నాడు. సాయంత్రం అట్లా తిరిగేది, తిప్పి అటు ఇటు పోయేటోళ్ళం, అన్నం పెట్టేటోడు, మళ్ళీ అటు ఇటు వాళ్ళ డ్రైవర్ తోటి తిప్పించుకునేటోడు, అరే ఇట్లా పోరేటోడు. సో ఒక దోస్తాన్ లెక్క చూసుకునేటోడు, ఒక మంచి పిల్లగా, ఒక తమ్ముడు లెక్క అంతే. బాగా ఉన్న రోజులు మాత్రం పుష్కలం, ఏదంటే అది.
ఆ పీరియడ్లోనే చనిపోయారా?
2014 నవంబర్లో చనిపోయిండు.
బాధేసింది.
మస్తు బాగా సార్. 2015 సార్, సారీ 2015లో 1 year.
1 year.
ఆ 1 year నేను ఇంకా అసలు అయిపోయిందే, నాకు సార్ ఉన్నాడు, నేను ఆడుకోపోతలే, నాకు ఎమ్మటెమ్మటే అవకాశాలు వస్తాయి, ఏం కాదు సార్ అంటే చక్రి సార్ అంటే అప్పుడు అలా తప్ప కాదుగా.
అవును.
సో అని చెప్పి అనుకున్నా. తీరా దగ్గరకు వచ్చేలోపు ఒక మంచి సినిమా పెడతారా, మంచి సినిమా పెడతారా అనేటోడు. చిన్న చిన్న సినిమా వద్దు, నువ్వు పెద్ద సినిమా చేయను.
ఈరోజు చూస్తుంటారా ఆయన?
నిజంగా sir, thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.